Chandrababu నాయుడు గారు అంటేనే పని రాక్షసుడు అంటారు. అధికారులు పరిగె పరుగులు పెట్టిస్తారు, మంత్రులను పరుగులు పెట్టిస్తారు, ఎమ్మెల్యేలని పరుగులు పెట్టిస్తారు. ఎవరిని కుదురుగా ఒక చోట కూర్చొని ఎవరు నిలబడినెవరు. అలాంటి ముఖ్యమంత్రికి ఒక మెచ్చిన ఎమ్మెల్యే ఉండడం అంటే కష్టమే. అది కూడా మహిళా ఎమ్మెల్యే పనితీరైతే బాగా మెచ్చుకున్నారట. ఇప్పుడు అదే చర్చ అయితే జరుగుతోంది సోషల్ మీడియా వేదికగా. ఎందుకంటే ఆయనకి ఎక్కువ కష్టపడే వాళ్ళంటేనే ఇష్టం. అయితే ఇప్పుడు తాజాగా ఉమ్మడి నెల్లూరు జిల్లా కోవూరుకు చెందిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పనితీరు బాగుంది అని చెప్పి Chandrababu నాయుడు గారు అభినందిస్తున్నారట. తొలిసారి రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే అయిన ప్రశాంతి రెడ్డి రాజకీయంగా కోవూరులో దిగ్గజ నేత అయిన మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఓడించారు. ఆమె ఏడాది కాలంగా చూస్తే నిత్యం ప్రజల మధ్యనే ఉంటున్నారట. ఆమె భర్త నెల్లూరు లోక్సభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏర్పాటు చేసిన విపిఆర్ సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను ప్రశాంతి రెడ్డి కోవు కోవూరులో నిర్వహిస్తున్నారట. నెల్లూరు జిల్లా మొత్తం మీద స్థానిక ప్రజలకు మంచినీరు అందించడంతో పాటు కనీస సమస్యలను గ్రామాల్లో తీర్చేలాగా ఈ సేవా సంస్థ ఏదైతే ఉందో విపిఆర్ సేవా సంస్థ బాగా పనిచేస్తుందట. ఇప్పుడు ఈ సంస్థ ద్వారా కోవూరులో క్షేత్రస్థాయిలో ప్రశాంతి రెడ్డి మరింత ఎక్కువగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆమె నిరంతరం ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారట. ప్రతిరోజు ఆమె అందరినీ కలుస్తున్నారట. కోవూరు నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ ఏడాదిలోనే తన పనితీరుతో చెరగని ముద్ర వేశారు అనేది. కోవూరులో పేరుకుపోయిన అనేక సమస్యలను ఆమె పరిష్కరిస్తున్నారు. రోడ్లను బాగు చేస్తున్నారు. అలాగే మంచినీటి సదుపాయాలను గ్రామాల్లో ఏర్పాటు చేసే విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. ఇక పార్టీ కార్యకర్తలకు అవసరమైన సాయం చేయడమే కాకుండా వారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహిస్తూ సాయం చేస్తున్నారట. దాంతో కేడర్ మొత్తం ఎమ్మెల్యే వైపు ఉంటుంది. ఆమె కేవలం కోవూరులోనే కాకుండా ఎంపీగా భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిచిన తర్వాత పార్లమెంటు పరిధిలోని అనేక నియోజకవర్గాల్లో నెలకొన్న సమస్యలను కూడా తెలుసుకొని పరిష్కరిస్తున్నారట. సేవాభావంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ప్రశాంతి రెడ్డి తనకు ఉన్న సొంత నిధులను వెచ్చించి మరి ప్రజలకు చేరువవుతున్నారట. దీంతో కోవూరులో ఆమె తిరుగులేని నేతగా ఎదుగుతున్నారు. ఆమె కనుక గట్టిగా పాతుకుపోతే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మళ్ళీ ఇబ్బందులు తప్పవు, మళ్ళీ గెలిచే అవకాశం ఉండదు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఓవరాల్గా ఇవన్నీ తెలుసుకున్న Chandrababu నాయుడు గారు మెచ్చిన ఎమ్మెల్యేగా ఇప్పుడు కోవూరు ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డి ఆమె ఆయన దృష్టిలో పడ్డారట. మొత్తానికి రేపొద్దున్న ఆమెకు అవసరమైతే క్యాబినెట్లో స్థానం కూడా కల్పించే అవకాశం ఉంటుంది అనే చర్చ అయితే నడుస్తోంది.